Coming to little of romance in the film, beautiful Kajal చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎక్కడో ఎప్పుడో మీరు చెప్పినట్టు గుర్తు సార్, అంటే రొమాంటిక్ సీన్స్ చేసేటప్పుడు నేను కొంచెం ఇబ్బంది పడతాను అని.
అంటే మీకు అవును, నాకు అంటే నాకు ముందు నేను చాలా ప్రిపరేషన్ తీసుకుంటాను. ఇప్పుడు మా చెట్టు దగ్గర ఒక తను హగ్ చేసుకునే సీన్ ఉంటుంది. ముందు చాలాసేపు అలా ఒక్కనే కూర్చుంటాను. ఏ, ఒక చిన్న ఎబ్బెట్టు ఉంటుంది నాకు, పట్టుకోవాలి అని చేయాలంటే
కొంచెం ఇబ్బంది పడతారు.
ఇబ్బంది పడతాను, హండ్రెడ్ పర్సెంట్ ఇబ్బంది పడతాను.
ఓకే,
అందుకనే మొదటి సినిమాల్లో అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేశాను చాలా సినిమాలు. అందుకని ఇప్పుడు హీరోయిన్ దూరం కూడా అది చే- ఏ- ఏదో చిన్న ఇబ్బంది ఉంటుంది అది చేయడానికి. ఆ,
నడుము చూస్తూనే టైం అయిపోతుంది, అది ఏదో వెళ్ళి మాట్లాడతారేమో అని ఎక్స్పెక్ట్ చేసే లోపు అయిపోతుంది అక్కడ.
ఇది అంటే యాక్చువల్గా ఇప్పుడు మాకు ఎలా ఉంటుందంటే, మేము సినిమా చేసేటప్పుడు మాకు అసలు ఎవరు ఎదురుగా ఎవరు ఉండదు, అమ్మాయి నడుము కనిపించదు, ఎవరు ఉండదు, మేము ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి అంతే.
అంటే ఖుషి సినిమా అలాంటిది ఏమైనా?
ఎవరు ఎవరికైనా ఎవరైనా నేననే కాదు. సో డైరెక్ట్ ఒక కన్సీవ్ చేస్తారు, దాన్ని మేము యాక్టర్స్గా మేము కూర్చోబెట్టి వాళ్ళు చూస్తున్నట్టు ఉండాలి. యాక్చువల్గా ఏం చూస్తున్నారు, కెమెరాలో లైట్లు, కెమెరా చూస్తుంటారు, లెన్స్లు చూస్తున్నాయి, ఓవరాల్గా అన్నీ కట్ చేసినప్పుడు నాకు అలాంటి ఇబ్బంది లేదు. కానీ పక్కన ఎదురుగా ఉన్నప్పుడు కొంచెం అంటే దానికి న్యాయం చేయాలంటుంది సహజంగా. నాకేదో కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి, అవన్నీ పరిధి దాటుకొని చేయడానికి మేము it took it took me around fifteen twenty minutes to get the rhythm. అంటే ఎలా చేస్తే బాగుంటుంది బాడీ లాంగ్వేజ్ అనుకో.